నల్సా వాళ్ళు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా, నల్సా అంటే నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ, వాళ్ళు ఇచ్చిన ఆదేశం ప్రకారంగా ఇప్పుడు మీడియేషన్ డ్రైవ్ అనేది నడుస్తుంది. మీడియేషన్ అని అంటే మధ్యవర్తిత్వం చేసి కేసుల్ని, సమస్యల్ని పరిష్కరించుకోవడం. ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ కింద మీడియేషన్ అనేది ఒకటి. అంటే మనం సమస్యలు వచ్చినప్పుడు కోర్టుకు వెళ్తాము. కోర్టులో పద్ధతి కోర్టు పద్ధతిలో వాయిదాలు తీసుకుని సమస్యలు పరిష్కరించుకోవాలంటే చాలా సంవత్సరాలు టైం పట్టేస్తుంది. అందుకని సుప్రీంకోర్టు వాళ్ళు మీడియేషన్, ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ అనేది ఒకటి తీసుకొచ్చారు. దాంట్లో ఈ మీడియేషన్ అనేది ఒకటి. అంటే కోర్టు ఒక మధ్యవర్తిని నియమిస్తుంది. ఆ మధ్యవర్తి సమస్యల్ని పరిష్కరించడానికి, పరిష్కరించడం అంటే ఆయన ఏం చేయడు, ఇద్దరు పార్టీలని కూర్చోపెట్టి మాట్లాడి సమస్యని, వాళ్ళిద్దరి మధ్య ఏం సమస్య ఉన్నదని తెలుసుకొని వాళ్ళిద్దరికీ కూడా పరిష్కారం కోసం ఒక హెల్ప్ చేస్తాడు, అంటే ఫెసిలిటేట్ చేస్తాడు. ఆ ఫెసిలిటేట్ చేస్తే ఇద్దరి మధ్య ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఇద్దరు ఒకళ్ళ తరపున ఒక ఆలోచన ఒకళ్ళది, ఇంకొకళ్ళ ఆలోచన ఒకళ్ళది ఉంటుంది. వాళ్ళిద్దరిని కూర్చోపెట్టి మాట్లాడతారు, ఆ సమస్య ఏంటో తెలుసుకుంటారు. ఒక్కొక్కసారి సపరేట్ గా కూడా సిట్టింగ్స్ పెడతారు, జాయింట్ సెషన్ పెడతారు, తర్వాత సపరేట్ సెషన్స్, ఒకళ్ళని పిలిచి మాట్లాడతారు, తర్వాత ఇంకొకరిని పిలిచి మాట్లాడతారు. అలా ఇద్దరి మధ్య ఏమేమి గొడవలు ఉన్నాయి ఏంటన్నా తెలుసుకుని ఆయన ఇద్దరికి ఆ పరిష్కరించుకోవడానికి ఒక హెల్ప్ చేసి ఒక మంచి పరిష్కారాన్ని తీసుకొస్తారు. దీనివల్ల ఉపయోగాలు ఏంటి అని అంటే ఇద్దరి మధ్య గొడవలు ఉన్నాయి, పూర్తిగా సమస్య పోతాయి. అదే కోర్టులో కేసులు అయితే ఒకళ్ళు గెలుస్తారు, ఇంకొకళ్ళు ఓడిపోవటం జరుగుతుంది. వాళ్ళిద్దరి మధ్య లోపల ఏవైతే కోపాలు ఉన్నాయో అవి ఇంకా అలాగే ఉంటాయి. అపీల్ చేసుకుంటారు, మళ్ళీ అపీల్ చేసుకున్నా కానీ అదే కోపాలు ఇంకా నడుస్తూనే ఉంటాయి. సంవత్సరాల తరబడి ఇద్దరి మధ్య ఘర్షణ అనేది ఉంటది. అదే ఇక్కడైతే కూర్చోపెట్టి మాట్లాడిన దాంట్లో అయితే ఈ గొడవలు అనేవి ఏమి లేకుండా ఉంటాయి. వాళ్ళిద్దరి మధ్య కూడా ఆ ఉన్న కోపం ఏదైతే ఉంటుందో అదంతా సమస్యపోయి ఇద్దరు సంతోషంగా ఉండే అవకాశం ఉంటది. ఇంకా కాకుండా ఇద్దరి మధ్య ఏమేమి ఒకరికి తెలియకుండా ఇంకొకరి మనసులో ఇంకొకలాగా ఉండొచ్చు కోపం, ఆ సమస్య అనేది. ఆ ఇద్దరి మధ్య ఏమేమి ఉన్నాయో ఒకరికి తెలియకుండా ఒకళ్ళు ఒక మధ్యవర్తి కూర్చోపెట్టి మాట్లాడటం మూలంగా అవన్నీ లోపల ఉన్నాయన్నీ కూడా వాళ్ళు మనసులో బయట పెట్టి ఆ సమస్యకి పరిష్కారం తెచ్చుకుంటారు. ఇంకో అంటే దీనికి అపీల్ అనేది లేదు, ఇద్దరు కూర్చొని వాళ్ళిద్దరూ సమ్మతంతోనే జరుగుతుంది కాబట్టి దీని మీద అపీల్ అనేది లేదు. ఇంకా ఆ సమస్యకి అక్కడితో ఫుల్ స్టాప్ పడిపోతుంది. కాబట్టి అదే కోర్టులో అయితే ఇంకా అపీల్ చేసుకుంటారు, ఒక కోర్టు దానిపైన ఇంకో కోర్టు కూడా అపీల్ చేసుకుంటారు, చాలా టైం పట్టేస్తుంది దానికి. కాబట్టి మధ్యవర్తిత్వం అనేది కేసులు పరిష్కరించుకునేది చాలా ఉపయోగకరం పార్టీలకి. వాళ్ళు దీన్ని సద్వినియోగపరచుకోవాలి.
దీనివల్ల ఇంకా ఇంకొక ఉపయోగం కూడా ఏంటి అని అంటే, టైం ఏదైతే ఉందో వాళ్ళు కోర్టుల చుట్టూ తిరిగే టైము అదంతా కూడా ఈ ఒక్కసారి రెండు మూడు సిట్టింగ్లో కేసు పరిష్కార పరిష్కారం అయిపోతే అక్కడితో అయిపోతుంది. లేదంటే కోర్టులో రెండు మూడు సంవత్సరాలు పట్టే పట్టేస్తుంది కేసు. ఇక్కడైతే ఒక నెల రోజుల్లో, రెండు నెలల్లో ఆ, సమస్య పరిష్కరించేసుకుంటారు. కాబట్టి దీన్ని సద్వినియోగం అందరూ పరిష్ ఉపయోగించుకొని మధ్యవర్తిత్వాన్ని సత్వరంగా కేసులు పరిష్కరించుకొని వాళ్ళ మధ్య గొడవలన్నీ పోగొట్టుకొని వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. దీన్ని కాబట్టి అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.